Hi friends, welcome to my channel. మేము ఎక్కడికి వెళ్ళామని అనుకుంటున్నారా? మా పాపకి akshrabyasam చేయడానికి vijayanagaramలో ఉన్న జ్ఞాన సరస్వతి templeకి అయితే వచ్చేసామండి. మా బాబుకి అయితే ఇక్కడే చేసాము. సో పాపకు కూడా ఇక్కడే చేద్దామని చెప్పేసి వచ్చాము. యాక్చువల్గా మేము వైజాగ్లో ఉంటాము. vijayanagaramలో చాలా ఫేమస్ అండి ఈ జ్ఞాన సరస్వతి temple. మనం దీన్ని ఆంధ్ర బాసర అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే baasara అంటే మనం హైదరాబాద్ చాలా దూరం లాంగ్గా ఉంటుంది కదా మన ఆంధ్ర సైడు. సో మన ఆంధ్రాలోనే బాసరని తలపించేలాగా ఇక్కడ జ్ఞాన సరస్వతి temple ఉందంటే మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, అలాగే తెలియక కూడా ఉండొచ్చు. సో నా వీడియో చూసిన వాళ్ళకి నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. సో మీ దగ్గరలో ఎవరన్నా ఉన్న ఆంధ్ర వాళ్ళు కానీ అటు ఉన్న వాళ్ళకి ఈ temple బాగా యూజ్ అవుద్దని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి జ్ఞాన సరస్వతి ఒకే పీఠం మీద సరస్వతీదేవి, పార్వతీదేవి, అలాగే లక్ష్మీదేవి ఉంటారండి. ఎక్కడా ఉండరు ఇక్కడ ఉన్నట్టుగా. మా పాప అయితే తెగ హడావిడి చేసేస్తుంది, దానికి ఏదో ఉత్సాహంగా అనిపించేసి. చాలాసార్లు అనుకున్నాము, కుదరలేదు. వసంత పంచమి రోజున చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. సో దాని తర్వాత ఈ మేము ముహూర్తం పెట్టి చేసుకున్నాము. నాకైతే ఆ వసంత పంచమి రోజున చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. మీకు ఆ అవకాశం వస్తే మీరు వసంత పంచమి రోజున చేసుకోండి, చాలా మంచిది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి పంచి పెడదామని slates, books, chocolates, slate pencils ఇవన్నీ తీసుకున్నాము. ఏదో సరదాగా మనకి తోచింది ఎలా పంచి పెట్టుకుంటే బెటర్ అని చెప్పి నేను ఇలా చేశాను. temple అంతా ఇలా ఉంటుందండి. పిల్లలు ఏడిపిస్తే మనకి ఇదిగా ఉంటుందని చెప్పి ఇక్కడ చిన్న పార్క్గా కూడా ఏర్పాటు చేశారు పిల్లలు ఆడుకోవడానికి. ఇది మందిరం అండి, ఇక్కడే akshrabyasam చేస్తారు. మెయిన్ ఆవిడ విగ్రహం పెడతారు, అటు ఇటు దిక్పాలకులంట. దాని స్టోరీ తర్వాత చెప్తాను. ఒక స్లేట్ మీద శ్రీరామ అమ్మ ఆవు అని రాశారు. పూజకు సంబంధించిన అన్నీ సర్దుకోమని చెప్పారు. అంటే వీడియో మొత్తం ఫుల్గా తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే అక్కడ వీడియో తీయడానికి అంత ఒప్పుకోలేదు. నాకు ఎంతవరకు వీడియో అనుకూలంగా ఉంటే నేను తీశాను. సో మొత్తానికైతే కూర్చున్నాము. చాలామంది అయితే వచ్చారండి, ఆ రోజే అని కాదు, ఏ రోజైనా ముఖ్యమైన రోజులైనా సరే వస్తారంట ఇక్కడికి, అంత బాగా జరుగుతుంది. మేమైతే సెకండ్ బ్యాచ్ తీసుకున్నాము. యాక్చువల్గా మార్నింగ్ 6కి అయితే స్టార్ట్ చేస్తారంట ఫస్ట్ బ్యాచ్. మేము 8:30 అలా సెకండ్ బ్యాచ్లో కూర్చున్నాము. ఇలాగా మా పాపకైతే ఇలా రాయిస్తున్నారండి. ఆ తర్వాత నా ఊళ్ళో కూర్చుని శ్రీరామ అమ్మ ఆవు అనేది రాయించారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, పాపను అలా ఊళ్ళో కూర్చోబెట్టి రాయించడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. ఇలా ఎంతమందికి ఆ ఫీల్ అనేది అనిపించిందో చెప్పండి. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైనది చదువు అండి. మన పిల్లలకి ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా చదువు అయితే ఇచ్చే తీరాలండి. చదువు ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. సో నేను చెప్పినట్టుగా ఇందాక పంచిపెడతాకి తీసుకున్నాము అని చెప్పాను కదా. సో అక్కడ ఉన్న చిన్నపిల్లలకి మా పాప చేత అయితే పంచిపెడుతున్నాము. అది కూడా చాలా హ్యాపీగా హుషారుగా ఉన్నది. కాకపోతే చాక్లెట్లు ఇచ్చేస్తున్నానని కొంచెం బాధగా ఫీల్ అయింది. కానీ ఆ తర్వాత ఓకే అందరికీ ఇచ్చింది. ఆ రోజైతే చాలా బాగా జరిగిందండి. vijayanagaramలో ఈ temple ఉందని మీలో ఎంతమందికి తెలుసు అన్నది నా కామెంట్స్లో కూడా చెప్పండి. కానీ తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఈ temple చూడాల్సిందేనండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఎక్కడ ఇప్పుడు ఎంత వేసవైనా సరే ఇక్కడ ఏమీ అంత దానికి తగ్గట్టుగానే ఇక్కడ చేశారండి. పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగా చేశారు. చూసారా, వచ్చిన వాళ్ళందరికీ ఇలా పంచిపెడుతున్నాము. ఇది లోపల నీకు ఆల్రెడీ చూపించాను కదా, ఇదండి ఫస్ట్ జ్ఞాన సరస్వతి వీణతో ఉంటారు ఈవిడ. జ్ఞాన సరస్వతి జ్ఞానాన్ని ఇస్తుంది కాబట్టి అలా చేస్తారు. ఇక్కడ అంతా దర్శనం అయిపోయిన తర్వాత అలా కూర్చుని ప్రసాదం తింటూ ఉంటే ఆ ఫీలే వేరండి అసలు. ఆ గుడి పక్కన అలా కూర్చుని తింటూ ఉంటే చాలా బాగా అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా పిల్లలు వాళ్ళు తెచ్చినవి కూడా మేము తెచ్చినవి వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు తెచ్చినవి కూడా ఆ స్లేటు అలాగే ఏదైతే అయ్యి మా పిల్లలకు కూడా ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన సరస్వతి temple నాకు చాలా బాగా అనిపించింది. మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా vijayanagaramలో ఉన్న జ్ఞాన సరస్వతి templeకి వచ్చి దర్శనం చేసుకోండి. మీకు మీ పిల్లలకి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.